Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ అంటే ఈరోజు మన వీడియోస్లో ఏమిటి అనుకుంటున్నారా? బీరకాయలు కూరతో బీరకాయ కూర పొడి వేసి ఎలా రెడీ చేయాలనేది చూద్దామండి. నేను ఇక్కడ 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, 3 బీరకాయలు తీసుకున్నా. ఇవన్నీ కలిపితే నాకు కేజీ ఉన్నాయండి. బీరకాయలు ఇవన్నీ కలిపితే నాకు కేజీ వచ్చినాయి. సో దీన్ని పీలప్ చేసేసుకోవాలి. అంటే పై తొక్కంతా తీసేసుకుని మనం పీలప్ చేసుకుని బీరకాయ కూర ఎలా తీసుకున్నా చాలా మంచిదండి. అంటే పీచు పదార్థాలు అనేది ఎక్కువగా ఉంటుంది కదా మనకి, అరుగుదలకు కానీ దేనికైనా కూడా ఇది కానీ ఆనపకాయ కానీ చాలా మంచిదండి సొరకాయ. సో ఈ బీరకాయ అయితే నాకు నేను రిలయన్స్కి వెళ్ళాను. రిలయన్స్కి వెళ్ళేటప్పటికి అక్కడ ఫ్రెష్గా కనిపించినాయండి బీరకాయలు అనేది. నేను ఇంకా తీసుకొచ్చేసాను, భలే ఉన్నాయి కదా అనేసి. చూసారా, బీరకాయ చెక్కు అంతా ఇలా తీసేసుకున్నాక ఇది కూడా అమ్మాయి కోస్తున్నారండి. అమ్మ వచ్చారన్నాను కదా నిన్న, అమ్మ వచ్చారు. సో అమ్మ అయితే కట్ చేస్తున్నారండి. చూడండి, బీరకాయ ఇలాగా చిన్న చిన్నగా పొడవుగా లైన్స్ తీసుకోండి. యాక్చువల్లీ అది జరిగిపోతుందండి, బరగ్గా లేదు. ఎప్పుడు కూడా మనకి బరగ్గా ఉండాలి. ఇది తమ్ముడు గిఫ్ట్ ఇచ్చాడు నాకు 1000 అయినప్పుడు. కూరగాయలు కట్ చేసుకునే బోర్డు అనేది గిఫ్ట్ చేశాడండి. ఏదైనా మనకి గిఫ్ట్ గిఫ్టే కదా. చూసారా, ఇలాగా చిన్నగా తరిగేసుకోవాలి. అమ్మ చూసారా కట్ చేస్తున్నారు కదా, ఫాస్ట్గా కట్ చేస్తున్నారు. అమ్మ అయితే చాలా ఎక్స్పీరియన్స్ అండి. అమ్మ నాన్న నుంచే నాకు వంటలు అనేది వచ్చింది. నేను నేర్చుకున్నది కాకుండా అమ్మ నాన్న మా అమ్మ నాన్న వాళ్ళ చేయబట్టే నేను నేర్చుకున్నాను అనుకుంటా నాకు తెలిసి. ఇక్కడ సరే అండి, ఇక్కడ ఆయిల్ వేసుకుని చూసారు కదండి, ఇలాగా ఆయిల్ అయితే వేసుకుని దాంట్లో జీరా, కరివేపాకు, కర్రీ లీవ్స్ కట్ట వేసుకోవడం వల్ల బాగుంటుంది. ఇలాగే కొప్పుడు ఉల్లిపాయలు, అంటే మనం 3 ఉల్లిపాయలు తీసుకున్నామని చెప్పాం కదండి, ఆ 3 ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని ఇలా వేసేసుకోవాలి. బాగా వేయించుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఉల్లిపాయ ఎప్పుడు వేయకుండా టేస్ట్ అనేది పెద్దగా రాదు. సో బాగా వేయించుకున్నాకే మనం కూర అనేది చేసుకోవాలండి. ఎక్కువగా ఆయిల్ ఏం అవసరం లేదు, ఇంత ఆయిల్ అయితే చాలు. మీకు ఎప్పుడైనా స్టీల్ గిన్నెలు క్రాచెస్ అవ్వకూడదంటే ఇలా వుడ్ది యూజ్ చేయండి, బాగుంటుంది. ఇలాగే ఒక 4 కానీ 5 కానీ పచ్చిమిర్చి వేసుకోండి, కారం తక్కువగా వేసుకోవచ్చు.
ఇక్కడ నేను కారం వాడనండి, ఏం వాడతాను ఏం వేస్తాను ఈ కూరలు అనేది చూడండి. బీరకాయ కూర పెట్టారు మళ్ళీ ఎందుకు పెడుతున్నారు అనుకోవద్దు. దీనికి నేను ఇక్కడ కారం వాడను, పచ్చిమిర్చి వేసాను. కారం ప్లేస్లో వేరే వాడతాను. టేస్ట్ అనేది అద్దరిపోతుందండి అది మనం అలా చేయడం వల్ల. పసుపు వేసుకోండి, పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఎక్కువగా పసుపు కూడా అవసరం లేదు, పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలాగా పావు టీ స్పూన్ వేసాక బాగా వేయించుకుంటూ లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇలాగా మనకి బీరకాయ ముక్కలు అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో బీరకాయ ముక్కలు కూడా వేసేసి బాగా కలపండి. ఆయిల్ అయితే ఏమీ అవసరం లేదు, రోటీస్లోకి లేదా రైస్లోకి అయినా చాలా బాగుంటుంది ఈ కూర. చెక్కు మొత్తం తీసేసాం కాబట్టి గమ్ముని మగ్గిపోతుంది. 5 నిమిషాల్లో ఈ కూర అనేది మనకి రెడీ అయిపోతుంది. దీంట్లో మనం ఏమీ ఎక్కువగా వేయము, అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో మనం కారం కూడా వేయమండి, కారం లేని ఇది కూర. ఏం వేస్తాను అనేది చూడండి. నెక్స్ట్ మీరు పూర్తి వీడియో చూసారంటే మీకు తెలిసిపోతుంది. ఉప్పు అనేది వేసుకోండి. ఇక్కడ కళ్ళుప్పు అయితే మంచి టేస్ట్ వస్తుంది. కళ్ళుప్పు టేస్టే వేరు, సాల్ట్ వేసిన టేస్టే వేరండి. చూసారా, ఇలాగా మనం మూత పెడితే కనుక ఉప్పు వేసేసి ఇలాగా నీళ్ళు అనేది బీరకాయలో ఉన్న నీళ్లు మనకి బయటకు వచ్చేస్తుంది. ఆ నీటిలోనే బీరకాయ ఉడికితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కారం వేయట్లేదు అన్నాను కదా, ఇది ఏమిటి అంటే కూర పొడి అండి. ఈ కూర పొడి లింక్ కావాలంటే మీకు కింద ఇస్తాను, చూడండి ఎలా రెడీ చేయాలి ఈ కూర పొడికి అనేది. ఈ కూర పొడి వేసిన కూర తిన్నారంటే అస్సలు వదలరండి, అంత బాగుంటుంది, అంతే టేస్ట్ ఉంటుంది. ఆయిల్ కూడా అవసరం లేకుండా కావాలంటే మీకు చేసి చూపిస్తా. ఒక్క చుక్క ఆయిల్ లేకుండా నేను ఆ పొడి అనేది చేశానండి. నిజంగా మనకి బీరకాయ కూరలో కూడా కొంచెమే వేసాము, హెల్తీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఏమైనా లింక్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఇది కస్తూరి మేతి అంటే ఎండబెట్టి పెట్టుకున్న మెంతుకూర ఆకండి, అది కూడా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, గ్రీన్నెస్కి తగ్గట్టు టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చూసారా, మనకి ఆయిల్ తక్కువ ఆయిల్లో ఎంత బాగుంటుందో కూర అనేది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము. ఇక్కడ కూర కూడా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుంటుందో, రోటీస్కి కానీ రైస్కి కానీ అద్దరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్ చేయండి.
కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. కామెంట్లో నేను ఎలా చేశాను, బాగా చేశానా, ఎలా చేశాను అనేది కామెంట్ చేయండి. మనకి కూర దేంట్లోకైనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు ఎవరికన్నా కావాలంటే కనుక లింక్ పెడతాను, చూడండి, కామెంట్ చేయండి. మీరు కావాలంటే కనుక కూర పొడి భలే ఉంటుంది. కూర అయితే అద్దరిపోయిందండి. నేను ఇది కొంచెం డిఫరెంట్గా చేయడం వల్ల మీకు ఈ వీడియో పోస్ట్ చేయడం అనేది జరిగింది. సరేనా ఫ్రెండ్స్, చూస్తారు కదా, చూసాక ఎలా వచ్చింది ఏమిటనేది కామెంట్ చేయండి. Thank you so much.